తెలంగాణ రైతులందరికీ నమస్కారం. అయితే డబ్బులు అనేవి పడతాయా అనేది కూడా చాలామందికి అయితే మాకంటే ఎక్కువ మీకు తెలుసు అన్నమాట. ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే అయితే ఎందుకు మరి అందరికీ తెలియజేయడం అయితే జరుగుతుంది, వీడియోస్కి సంబంధించి కూడా ఎందుకు అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది అనేది చూసుకున్నట్టయితే చాలామందికి అయితే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా తెలియడం లేదన్నమాట. అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఒక ఈ యొక్క సందర్భంగా కూడా చూసుకున్నట్టయితే పండుగ సందర్భంలో కానివ్వచ్చు, అలాగే ఎన్నికలు అనేవి అయితే ఉన్నాయి. సో డబ్బులకు సంబంధించి కూడా ప్రతి ఒక్కరైతే ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. ఒక క్లారిటీ అనేది ఇవ్వడమే, ఇంతకు మించి అయితే ఎక్కువ సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఎలాంటి స్ప్రెడ్ చేయవలసిన మనకు అవసరం లేదన్నమాట. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా మాట్లాడేవారు కూడా చూసుకున్నట్టయితే చాలా తక్కువ వరకు కూడా మొన్నటిదాకా చూసుకున్నట్టయితే మనం కూడా చెప్పినాం, అన్ని విధాలుగా ట్రై చేసినాం. సో చెప్పినప్పటికీ కూడా ప్రయోజనం అనేది అయితే కనరావట్లేదు అన్నమాట. సో డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే మనకి యొక్క పెండింగ్ ఫండ్స్కి సంబంధించి కూడా అంతంత వరకు మాత్రమే అందినాయి అన్నమాట. కేవలం నాలుగు ఎకరాల వరకు అయితే అందినాయి అని అయితే Rythu సోదరుల ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇప్పటికే Rythu సోదరులందరూ కూడా చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా మనకు స్పందించడం లేదన్నమాట. ఇది ఒక తీవ్ర ఆందోళన అయితే గురవుతున్నారన్నమాట. Rythu సోదరులందరూ కూడా ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది అయితే అట్లకెళ్ళి వస్తుంది అంటే ఇక రాబోదా, ఇన్ని నెలల నుంచి ఎదురు చూస్తాం అంటే ఈ యొక్క పెండింగ్ ఫండ్స్ కదా, ఈ యొక్క పెండింగ్ ఫండ్స్కి సంబంధించి కూడా మనకు ఏమైనా మాట్లాడే అంశాలు అయితే ఉంటాయి కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క ఎన్నికలు ఉన్నాయన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ యొక్క రాష్ట్రంలో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అయితే డబ్బులకు సంబంధించి కూడా చాలామందికి అయితే యాసంగి అనే కాదు, వానాకాలం సీజన్కి సంబంధించి కూడా పడలేదని అయితే Rythu సోదరులు చెప్పడం అయితే జరిగిందన్నమాట. సో మనకు ఈ యొక్క పెండింగ్ ఫండ్స్కి సంబంధించి కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అటు వ్యవసాయ శాఖల మంత్రి గారి నుంచి కూడా మనకేమైనా క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కొంచెం కనబడుతున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే అందరు కూడా ఈ యొక్క అంశంపై కూడా తెరలోకి అయితే రావడం అయితే జరిగింది. సో మరి చూడాలి ఏం చేస్తారో, దానికి సంబంధించి కూడా మనకు అతి త్వరలో వచ్చేసి కూడా ఒక నిర్ణయం అనేది కూడా Rythu భరోసాకు సంబంధించి పెండింగ్ ఫండ్స్కి సంబంధించి కూడా త్వరగా రైతుల యొక్క బకాయిలు వచ్చేసి కూడా ఈ యొక్క Rythu భరోసా పెండింగ్ బకాయిలలో చూసుకున్నట్టయితే కేవలం ఈ యొక్క నాలుగు ఎకరాల వరకే, ఆ తర్వాత చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడలేదని అయితే Rythu సోదరులు చాలామంది అయితే చెప్పడం జరిగిందనమాట. సో వారు చెప్పినప్పటికీ కూడా మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం సంబంధించి కూడా యాదికైతే లేదన్నమాట. Rythu సోదరులకు యాదికున్నట్టు మనకు యాదికున్నట్టు వాళ్ళకైతే యాదికి లేదన్నమాట. సో వాళ్ళకనేది యాదికి అనేది అయితే రప్పించే ప్రయత్నం అనేది మనం అంత అంత మాత్రమే చేస్తే సరిపోదు, అందరూ కూడా ఏకమే కావాలి. ఏకమయ్యి అడగడం అయితే జరుగుతుంది, ఖచ్చితంగా అడగాలి. అడుగుతూనే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా అందరికీ కూడా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కొంతమంది అంటున్నారు ఏంటంటే డబ్బులు అనేవి అయితే పడవు మాకు తెలుసు, సో ఎందుకు మీరు తెలియజేయడం అయితే జరుగుతుంది, ఇట్లా ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు అంటున్నారన్నమాట. మా టైం వృధా అవుతుంది అట్లా కాదండి. ఏంటంటే ఇప్పటికే డబ్బులు అనేవి అయితే పడలేదని అయితే ఒక ఇద్దరికి తెలిస్తే సరిపోదు కదా. ఇప్పుడు కొన్ని లక్షల మంది ఉండడం అయితే జరిగిందనమాట. సో వారందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేటివ్ వచ్చేసి అందరికీ కూడా రికమెండెడ్ రూపంలో చేరుతుందన్నమాట. అందువలన తెలియజేయడం అయితే జరుగుతుంది. ఒక్కొక్క ఇద్దరికి అందరికీ తెలియాలి, అందరికీ తెలిస్తేనే కదా వారు కూడా నిజ నిజాలు అనేవి అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరూ కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎవరు కూడా మర్చిపోకండి. కింద కనబడుతున్న లైక్ బటన్ లైక్ చేసినట్లయితే మరికొందరు రైతులందరికీ కూడా ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేసిన వారైతే అవుతారన్నమాట. సో అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ యొక్క Rythu భరోసా పెండింగ్ ఫండ్స్కు సంబంధించి కూడా నేను ఇప్పటికే మీకు క్లారిటీగా వివరించాను అనుకుంటున్నాను. కేవలం నాలుగు ఎకరాల వరకే వేసినట్లయితే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క రెండు నెలలలో చూసుకున్నట్టయితే అదైనా కూడా అంతంత మాత్రమే అందినట్లయితే తెలుస్తుంది. సో నిజ నిజాలు మాట్లాడుకుందాం. ఇక మిగతా ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే ఈ యొక్క మందు బస్తాలకు సంబంధించి కానివ్వచ్చు, పెట్టుబడి సాయంకి సంబంధించి, రైతు సోదరులు అప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి అప్పులు చేసి పొలాలలో చూసుకున్నట్టయితే ఇప్పటికే వరి నాట్లు ఈసారి కూడా మనకు వర్షపాతం అనేది చాలా తక్కువ వరకు అయితే నమోదవుతుందన్నమాట. ఇప్పుడు ఈ యొక్క నివసిస్తున్న ప్లేస్లో కూడా చూసుకున్నట్టయితే ఎండల తీవ్రత అనేది అయితే చాలా తక్కువ వరకు అయితే ఉండడం అయితే జరిగిందన్నమాట. సో అందరూ కూడా ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ తప్పకుండా రైతులందరికీ షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. జై కిసాన్, జై జవాన్.